నేను senior liver transplant surgeon, chief liver transplant surgeon. నాతో పాటు మా సీనియర్ సర్జన్స్ ఉన్నారు. Senior liver transplant surgeons doctor Bharat Kumar గారు, డాక్టర్ రఘురామ్ రెడ్డి, డాక్టర్ ఆదిత్య, తర్వాత డాక్టర్ సునీల్ గారు ఉన్నారు. He is the senior most anaesthetist. Doctor Dhanraj గారు ఉన్నారు. మా టీంలో డాక్టర్ హరీష్ గారు ఉన్నారు, సీనియర్ రేడియాలజిస్ట్. వాళ్ళతో పాటు మా nurses, ICU nurses doctor Munishwar గారు, doctor Anusha, OT nurses again doctor Ratna, sister Ratna, తర్వాత అనూష గారు, మా టెక్నీషియన్, రేడియాలజీ టెక్నీషియన్ మధు గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, liver వాల్యూమెట్రీ చాలా జాగ్రత్తగా గీయగలరు. ఈరోజు మనం అనుకున్నాం రైట్ సైడ్ liver 500 cc అని, ఆయన మధు గారు చెప్తేనే మనకు అది తెలుస్తుంది. సో డాక్టర్ హరీష్ గారు senior liver radiologist, both CT విభాగంలోనూ ultrasound విభాగంలోనూ దాదాపు 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. సో వీరందరి సహకారంతో ఈరోజు మనం ఈ క్లిష్టమైన liver transplant చేయగలిగినాము. ఇక్కడ ఏంటంటే ఆయన బరువుకు అనుగుణంగా ఒక్క డోనార్ అంటే ఒక ఫ్యామిలీ మెంబరు తగినంత liver ఇవ్వలేకపోయారు. సో కనీసం 800 గ్రాముల liver అవసరం అవుతుంది. సో మనకు సింగిల్ డోనార్ అంటే వైఫ్ కానీ బ్రదర్ కానీ ఇండివిజువల్గా ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు మనము ఇద్దరు డోనార్సు సగం సగం liver ఇస్తే ఈ ఆపరేషన్ మనం చేయొచ్చు అని మాకు ఎప్పుడైతే మాకు తోచిందో మేము లిటరేచర్ చూసాము. ఇలాంటి ఆపరేషన్ మనం చెయ్యొచ్చు, సక్సెస్ఫుల్గా చెయ్యొచ్చు, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఆ విధంగా పేషెంట్ ఫ్యామిలీ కూడా అర్థం చేసుకొని మా మీద నమ్మకంతో వాళ్ళు ముందుకొచ్చారు. మనం ఎలాగైతే ప్లాన్ చేసామో ఆ విధంగా మనం ఆపరేషన్ చేయగలిగినాం. ఎస్, సాధారణమైన ఆపరేషన్ ఎక్కడైతే సింగిల్ డోనార్ డొనేట్ చేసే liver transplant కంటే ఇక్కడ 4-5 గంటలు ఎక్స్ట్రా పడుతుంది, దాదాపు 16-17 గంటలు పడుతుంది. అదంతా మేము మెంటల్గా ఫిజికల్గా ప్రిపేర్ అయ్యి మార్నింగ్ 6 గంటలకే ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ చేసి రాత్రి 1 గంట వరకు మనం ఈ ఆపరేషన్ చేయగలిగినాం. ఇది పూర్తిగా విజయవంతమైంది. రెసిపియంట్ అంటే liver తీసుకున్న వ్యక్తి 2-3 రోజుల్లోనే ఆయన నడిపించగలిగాం. ఇద్దరు డోనార్సు రెండో రోజే వాళ్ళు కూడా నడిచారు. అనుకున్నట్టుగా డోనార్స్ 6 రోజులకి డిశ్చార్జ్ అయ్యారు. పేషెంట్ కూడా 13వ రోజు డిశ్చార్జ్ అయ్యారు. చాలా బాగున్నారు. సో మనము ఈ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అని లేబుల్ చేయొచ్చు. Thanks అండి. Thank you.